Hi, hello, నమస్తే, welcome to Manam TV. YCP మాజీ మంత్రి kodali nani అస్వస్థతకు గురయ్యారు. మొదట ఆయన గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారన్న హాస్పిటల్కి వెళ్తే ఆయనకి హార్ట్ అటాక్ అని తెలియంది. ప్రస్తుతం ఆయన ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అసలు ఎందుకు ఆయనకి ఇంత సడన్ గా హార్ట్ అటాక్ వచ్చింది? ఆయన పైన పెట్టిన కేసులు భయమా, మరి ఏంటనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మాజీ మంత్రి kodali nani గారు ఆయన ఇప్పుడు ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? అసలు ఎందుకు ఆయనకి ఇంత సడన్ గా హార్ట్ అటాక్ వచ్చినట్టు?
అయితే kodali naniకి హార్ట్ అటాక్ వచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి, ఏఐజీ హాస్పిటల్గా చేరినట్టుగా వార్తలు వస్తున్నాయి. సరే, ఏ రాజకీయ నాయకుడైనా ఎవరైనా అంటే సడన్గా ఈ హార్ట్ అటాక్ రావడం కొంచెం బాధాకరమే. సరే, అతని మీద ఏమైనా కేసులున్నా ఏదన్నా ఆ కోర్టు ద్వారా కేసుల ద్వారా పరిష్కారం లభిస్తుంటుంది. అతనికి అంటే ఏం కావాలని కాకూడదని వైసీపీ నాయకులు కోరుకున్నట్టే ప్రజలు కూడా కోరుకుంటారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలామంది రాజకీయ నాయకుల్ని మనం చూసుకున్నట్టయితే ఇంకా అరెస్ట్ చేస్తారు, కేసులు అవుతున్నాయన్న సందర్భంలో హాస్పిటల్లో జాయిన్ అవుతుంటారు, ఆరోగ్యం బాగాలేదంటుంటారు, సర్టిఫికేట్ తీసుకుంటుంటారు, మరొక వారం రోజులు రెస్ట్ కావాలని. అంటే అప్పటిదాకా చాలా సాధారణంగా ఉన్న రాజకీయ నాయకులందరూ సడన్గా అసలు అంటే పోలీసులు అరెస్ట్ చేస్తారు, కేసు నమోదైంది అనగానే సడన్గా హాస్పిటల్కు వెళ్ళి జాయిన్ అవుతుంటారు.
సడన్గా అన్ని గుర్తొస్తాయి.
చాలా సందర్భాల్లో చాలా కేసుల్లో మనం చూస్తుంటాం. అయితే అరెస్ట్ కావడానికి ముందు ఇవన్నీ చేస్తుంటారు. అరెస్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీసులే వాళ్ళను పరీక్షలు చేయించాలి, ట్రీట్మెంట్ చేయించాలి, ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అని బాధ్యత ఇంకా పోలీసులకే ఉంటుంది. అరెస్ట్ కాకముందు కుటుంబ సభ్యులకు ఉంటే వన్స్ అరెస్ట్ అయిన తర్వాత పోలీసులు, కోర్టులు వాళ్ళే, పోలీసులే వాళ్ళు కేర్ తీసుకోవాలి. ఆరోగ్యం కాపాడాల్సుకోవాల్సిన బాధ్యత పోలీసులే ఉంటుంది. ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే నిజంగా అంటే చాలామందికి అరెస్టు అనే భయం చాలామందికి ఉంటుంది. అంటే చాలామంది అంటే ఈ రాజకీయ నాయకులు అంటే వెళ్తూ ఉంటారు, కానీ సామాన్య ప్రజలు చాలామంది అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికే భయపడుతుంటారు. ఆ పోలీస్ స్టేషన్ మనకెందుకులే అనుకుంటారు చాలామంది. కానీ ఇక రాజకీయ నాయకులు ఏంటంటే రాజకీయాల్లో ఉంటారు కాబట్టి తప్పదు. kodali nani లాంటి వ్యక్తి ఏంటంటే ఖచ్చితంగా పోలీసు వాళ్ళతో కూడా తిట్టిన సందర్భాలు ఉన్నాయి, రాజకీయాలను తిట్టిన సందర్భాలు ఉన్నాయి, బూతులు తిట్టిన సందర్భాలు ఉన్నాయి. అసలు రాజకీయాల్లో ఇక kodali nani అంటే తిట్టిన తిట్లు ఎవరు తిట్టలేదనే ఇది కూడా ఉంది. అసలు ఆ సందర్భంలోనే మామూలుగా అరెస్టులు చేస్తారు అనే సందర్భం. కాకపోతే 5 ఏళ్ళు వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ఆడిందే ఆడ పాడిందే పాటలాగా ఏం తిట్టినా ఎవరు చేసినా, స్వయంగా chandrababu naidu గారి మీద ఆరోపణలు చేసినా, తీవ్రమైన ఆరోపణలు చేసినా, ఎవరు చేసినా అప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పట్టించుకోలేదు. ఎప్పుడైనా మనం అధికారంలో ఉన్నప్పుడు ఎంత ఇది చేస్తామో దిగిపోయిన తర్వాత కూడా అవన్నీ రిజల్ట్స్ కంపల్సరీ వస్తుంటాయి. అధికారం ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. కాబట్టి అధికారంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆరోపణలు చేసేటప్పుడు విధానపైన ఆరోపణలు, సాక్ష్యాధారాలు ఉంటే ఆరోపణలు చేయడం ఒక ఎత్తు అయితే, ఊరికే ఈ మధ్యకాలంలో మనం తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఈ ఆరోపణలు అన్నీ కూడా తిట్ల రూపంలో వెళ్ళిపోతున్నాయి. ఆరోపణలు చేయడం ఒక ఎత్తు, విమర్శించడం ఒక ఎత్తు, కానీ తిట్టడం అనేది అలవాటుగా మారింది. రెండు రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ పరిస్థితి స్టార్ట్ అయింది. ఇప్పుడు అరెస్ట్ అయ్యిండు. ఇప్పుడు అరెస్ట్ అయిన సందర్భంగా ఖచ్చితంగా అంటే అంతకుముందు పోలీసు వాళ్ళను తిట్టిన వ్యక్తి ఇప్పుడు పోలీసు ట్రీట్మెంట్ ఏ విధంగా ఉందనేది మనకు తెలియదు. పోలీసు వాళ్ళను వాళ్ళ వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ ఎలా ఉందని తెలియదు. ఇప్పుడు ఖచ్చితంగా భయపడి ఉంటాడు. లేదంటే హార్ట్ అటాక్ అంటే ఈ మధ్యకాలంలో చాలామందికి హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా వస్తుంది. కాబట్టి అది భయం అయి ఉండొచ్చు, లేకపోతే కొంత రేపు ఏం జరుగుతుందో మరో కేసు ఏమన్నా వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి జైలుకు వెళ్ళిన తర్వాత ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులకు బెయిల్ రావడం అనేది చాలా కష్టమైన పని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక కేసు అయిపోకముందే బెయిల్ దొరికితే మరొక కేసు వెంటాడుతుంటుంది. చాలా కేసులు ఇరుక్కోవడం వల్ల వెంటాడుతుంది, ఆ భయం ఉంటుంది. ఇప్పుడు వల్లభనేని వంశీ పరిస్థితి కూడా అదే. ఒక కేసులో బెయిల్ వచ్చింది అనే లోపల మరొక కేసు వచ్చి చుట్టుకుంది. వాళ్ళు వల్లభనేని వంశీ అభిమానులు అనేది అన్ని కేసులకు ఒకేసారి చేసి బెయిల్ ఇవ్వచ్చు. కానీ అట్లా
అయితే kodali nani విషయానికి వస్తే ఆయన రెబల్ లీడర్ అంటారు, చాలా మాస్క్ ఉంటాడు. ఆయన మీద ఏం కేసు ఉందని ఆయన అంత భయపడ్డట్టు?
జగనన్న కాలనీకి సంబంధించిన విషయంలో, మట్టికి సంబంధించిన విషయంలో యువకులకు కొంతమందికి ఆధార్ కార్డులు పెట్టి అతను డబ్బులన్నీ తీసుకున్న ఆరోపణ మీద అరెస్ట్ అవ్వడం జరిగింది. అది నిజానికి చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎదుర్కొంటున్న కేసుల్లో ఇది పెద్ద కేసు కాదు. అంటే మిగతా వైసీపీ లీడర్స్ ఎదుర్కొంటున్న స్కామ్లలో పోల్చుకుంటే అది తక్కువ స్థాయి, అంటే కేసు కేసే అయినప్పటికీ ఇతను అంటే దురుసుతనం, అంటే గతంలో ప్రభుత్వంపై టీడీపీపై చేసిన వ్యాఖ్యలు కానీ ఇవన్నీ తీసుకున్నప్పుడు అంటే అవన్నీ దృష్టిలో పెట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. మరొక కేసు కూడా వెంటాడుతుందా అనే భయం కూడా ఉంటుంది. కాబట్టి అంటే kodali nani మాస్ లీడర్గా తెలుసు, గతంలో తెలుగుదేశం పార్టీలో కూడా ఉన్నాడు, తర్వాత వైసీపీలో వచ్చిన తర్వాత దూకుడుగా వ్యవహరించే వ్యక్తి, రాజకీయాలను తన వైపు తిప్పుకునే సామర్థ్యం ఉన్న వ్యక్తి. కొంతమంది లీడర్లు అంటే మాస్గా ఎదుగుతూ ఉంటారు. అలాంటి లీడర్లో kodali nani కూడా ఒకరు. ఎందుకంటే kodali nani వచ్చిందే రాజకీయాలకు మామూలుగా టీడీపీతోనే ప్రారంభమైంది. ఎన్టీ రామారావు కుటుంబానికి కూడా జర దగ్గర వ్యక్తిగా చెప్పుకుంటారు. అలాంటి వ్యక్తి వెళ్ళి అంటే వైసీపీతో కలవడం అనేది ఒక ఆశ్చర్యకరంగా విషయంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్టీ రామారావు ఫ్యామిలీతోటి చాలా దగ్గరగా మెలిగిన వ్యక్తులు చాలామంది కూడా ఆ పార్టీలోనే ఎక్కువ మంది ఉంటారు.
సార్, అయితే ఇప్పుడు ఏఐజీలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న కొడాలి నానిని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పలకరించారు. ఇప్పుడు kodali nani జూనియర్ ఎన్టీఆర్ చిన్నప్పటి నుండి స్నేహితుడు.
ఎస్,
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వచ్చి పలకరించే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు రాజకీయాలు వేరు, వ్యక్తిగత రిలేషన్స్ వేరు.
తను అసలు టీడీపీ నుంచి వెళ్ళిపోతాడని కూడా ఎవరు అనుకోలేదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్‌కు చాలా దగ్గర వ్యక్తి. టీడీపీ నుంచి వదిలి వెళ్ళడు అన్నప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ ఏం పెద్ద కామెంట్ చేయలే. ఎవరిష్టం వాళ్ళు, నా వ్యక్తిగత పరిచయం వేరు, రాజకీయాలు వేరు అన్నట్టుగానే వదిలేయడం. ఆ మధ్య కొంత టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ విషయంలో కొంత అభిప్రాయ భేదాలు వచ్చినాయని కూడా వార్తల్లో పత్రికల్లో వార్తలు రావడం జరిగింది. కాబట్టి అది పరామర్శించడంలో తప్పులేదు, పరామర్శించవచ్చు. ఎందుకంటే కేసీఆర్ కాలు జారి పడ్డప్పుడు రేవంత్ రెడ్డి హాస్పిటల్కి వెళ్ళి పలకరించడం జరిగింది. కాబట్టి అది పెద్ద ప్రత్యేకంగా వెళ్ళినంత మాత్రాన ఆ రిలేషన్స్ అనేది టీడీపీ మీద ప్రభావం పడడం, అంటే టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ కొంతకాలం నుంచి దూరంగానే ఉంటున్నారు. అంటే అంత దగ్గరగా ఉండట్లేదు, అంత దూరంగా ఉండట్లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కలిసి వెళ్ళారు, చాలామంది అభిమానులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే చాలామంది అనుకునేది, మీరు అన్నట్టుగా చాలామంది అనుకునేది ఏంటంటే చాలా మాస్ లీడరు, ధైర్యం గల వ్యక్తి, ఇట్లా కేసులకు భయపడి ఇట్లా హార్ట్ అటాక్ కానీ ఆరోగ్యం పాడవడం అనేది, అంటే అది ఎంత ధైర్యంగా బయట ఉన్నా ఒకసారి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత ఆ ధైర్యం అనేది సగం అవుతుంది. రాబోయే కేసులు ఏముంటాయి, అవి తరుముతూ ఉంటాయి ఇంకేమన్నా కేసులు. ఎందుకంటే ఇంకో 4 ఏళ్ళ వరకు టీడీపీ అధికారంలో ఉండే అవకాశం ఉంది. ఈ 4 ఏళ్లలో పరిస్థితి ఏంటి అనేది కూడా అతని మదిలో ఉంటుంది. కాబట్టి చూడాలి, అంటే ఆరోగ్యంగానే తిరిగి వస్తారని అభిమానులు ఆశిస్తారు, బయటకు తిరిగి వస్తారు. కాబట్టి అందరూ కూడా కోరుకుని ఆరోగ్యంగానే ఉండాలి. ఏదైనా కేసులు ఉంటే అది కోర్టు దాన్ని సాల్వ్ చేసుకోవాలని మనం కూడా కోరుకోవచ్చు.
ఎస్, అయినా ఒకవేళ ఆరోగ్యంగా హ్యాపీగా తిరిగి వస్తే ఇప్పుడున్న కేసులకు విచారణకు హాజరు కావాల్సిందే కదా.
ఆ హెల్త్ కండిషన్స్ బట్టి డాక్టర్లు అడ్వైజ్ చేస్తారు. కొంతకాలం అతన్ని బయట ఉంచొచ్చా, లేదంటే వాళ్ళ పర్మిషన్తోనే హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయాలా, కోర్టు డిసైడ్ చేస్తుంది. కోర్టు ఖచ్చితంగా కూడా ఇన్వాల్వ్ అవుతుంది. ఈ పరిస్థితుల్లో ఇతన్ని విచారించవచ్చా, విచారణకు కొంత సమయం ఇంటి దగ్గర ఉంచొచ్చా. కేసులు ఎప్పటికైనా ఉంటాయి. కాకపోతే ఒక 6 నెలలు గ్యాప్ ఇచ్చో, 3 నెలలు గ్యాప్ ఇచ్చో శరీరం ఆరోగ్యం కుదుట పడిన తర్వాతనే తీసుకుంటారు. ఎందుకంటే మనకు ఉరిశిక్ష వేసే వ్యక్తికి కూడా పూర్తి ఆరోగ్యంగా ఉంటేనే ఉరిశిక్ష వేస్తారు. అనారోగ్యంగా ఉంటే ఉరిశిక్ష చేయరు. అతన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఇతను కేసులు ఉన్నప్పటికీ పోలీసు కస్టడీలో ఉన్నప్పుడు పోలీసుల బాధ్యత ఏంటంటే అతను ఆరోగ్యంగా ఉండడానికి చూసుకోవడమే పోలీసుల బాధ్యత. ఇంట్లో ఉన్నప్పుడు అది కుటుంబ సభ్యుల బాధ్యత. కానీ పోలీసుల దగ్గర రిమాండ్లో ఉన్నప్పుడు పోలీసులు అతను ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నించడమే ఆ బాధ్యత. ఆ బాధ్యత తీసుకునే క్రమంలో వీళ్ళు పిటిషన్ వేయొచ్చు, ఆరోగ్యం సరిగా లేదు, మా కుటుంబ సభ్యుల దగ్గర ఉంటారు, విచారణ తర్వాత కొనసాగించవచ్చు అంటే కోర్టు పర్మిషన్ ఇచ్చి ఒక నెల 2 నెలలు ఆరోగ్యం కుదుపట్టబడే వరకు విచారణకు పోస్ట్పోన్ చేయాలంటే చేయొచ్చు. అది కోర్టు పరిధిలో ఉన్న అంశంగా మనం చెప్పొచ్చు.
Yes, thank you sir.